గత నెల 17వ తారీఖు, అక్టోబర్ 17వ తారీఖు నర్సరావుపేట స్వర్గపురి 2లో పనిచేస్తున్న గడిపర్తి ఇఫ్రాన్ అనే అతను హత్య గావించడం జరిగింది. ఈ హత్యలో కాదరు, అట్లానే కాదరు కుటుంబ సభ్యులందరినీ కూడా సంబంధం ఉందని చెప్పి దాదాపు 17వ తారీఖు నుంచి ఎవరైతే నిందితుడు ఉన్నాడో నాగరాజ్ అనే వ్యక్తి, అతని సహాయకుడినే నిందితుడు అని చేసి పోలీసులు పూర్తిగా ఇన్వెస్టిగేషన్లో నిరూపించి వాళ్ళని కోర్టుకు పెట్టడం జరిగింది. ఇప్పుడు రిమాండ్లో ఉన్నాడు ఆ వ్యక్తి. రిమాండ్ పెట్టేంతవరకు కూడా మానసిక క్షోభతో కుటుంబ సభ్యులందరినీ కూడా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయారు వాళ్ళు పాపం భయపడి. వీళ్ళ యొక్క ఒత్తిడి తట్టుకోలేక, వాళ్ళ బాధలు తట్టుకోలేక ఊరు వదిలిపెట్టి అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి తిని తినక మానసిక ఒత్తిడితో సారమ్మ అనే కాదరు భార్యకి బీపీ పెరిగి కుడి చేయి కుడి
స్వామి శరణం అయ్యప్ప. ఈ నెల 17వ తారీఖు సోమవారం రాత్రి 7 గంటలకు వెల్దుర్తి మండలం పట్లవేడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామి వారి మహాపడి పూజ మహోత్సవం హరిహరసుత భజన బృందం నరసరావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి 11 గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షం సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవేడు.
కాలు పడిపోవడం జరిగింది, పక్షవాతం వచ్చి. ఇప్పుడు హాస్పిటల్లో నిన్నటి వరకు కూడా కోమాలో ఉంది. పాంటైన్ హెమరేజ్ అని చెప్పి డాక్టర్లు చెప్తా ఉన్నారు. సో బ్రెయిన్లో రక్తం గడ్డకట్టడం వలన కోమాలోకి వెళ్ళి ఇప్పుడే కొంచెం కళ్ళు తెరిచి చూస్తూ ఉంది. కుడి చేయి కుడి కాలు పూర్తిగా పక్షవాతం పరిస్థితి. ఈరోజు కేవలం ఎమ్మెల్యే, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అరవింద్ బాబు ఎటువంటి విషయాలు తెలుసుకోకుండా పోలీసులు ఒకవైపు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నా సరే వీళ్ళ ప్రమేయం ఉందని పదే పదే మీడియాలో మాట్లాడటం, ఐజీని కలవటం, హోమ్ మినిస్టర్ని కలవటం, ఇన్ఛార్జ్ మినిస్టర్ని కలవటం, తీవ్ర ఒత్తిడి తీసుకురావటం జరిగింది. ఈ ఒత్తిడి వల్లనే ఈ అమ్మాయికి బీపీ పెరిగి ఇప్పుడు పక్షవాతం వచ్చిందనేది ఈరోజు డాక్టర్లు కానీ ప్రతి ఒక్కరూ కూడా చెప్తా ఉన్నారు. ఇదే ఒకటే చెప్తున్నాం, అభం శుభం తెలియని ఇలాంటి పాపాన్ని కూడగొట్టినందుకు దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని శిక్షిస్తాడు. మేము ఒకటే చెప్తాను, ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడటం ఆపేసి, ఇలాంటి లేనిపోని ఆరోపణలు మానేసి ఒక నిబద్ధతతో నిజాయితీతో రాజకీయం చేయండి. అంతేగాని అనవసరంగా కుటుంబం మీద, అది కూడా వీళ్ళు ఎస్సీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు, క్రిస్టియన్ పాలనలో ఉంటారు, వీళ్ళ మీద నిందలు వేసి ఈ విధంగా కుటుంబాన్ని రోడ్డు మీద పడేసే కార్యక్రమం చేయటం, తద్వారా మానసిక ఒత్తిడికి ఈరోజు వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడటం, ఈరోజు హాస్పిటల్లో వైద్యం తీసుకోవటం, ఇవన్నీ కూడా ఎంత ఖర్చుతో కూడుకున్న పనులో ఈరోజు తెలియాలి. ఇలాంటి పనులు చేసినందుకు ఇప్పటికైనా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, పొరపాటు అయిందని మాకు క్షమాపణ చెప్పాలి ఖచ్చితంగా. ఇది ఒక హత్య కేసు, హత్య కేసుని మర్డర్ కేసుని ఈరోజు మా మీద బలవంతంగా రుద్దినందుకు తప్పకుండా క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, ఈ కుటుంబం యొక్క పరిస్థితి ఇలా ఉంది, ఆమెకి భవిష్యత్తులో ఏం జరిగినా సరే అరవింద్ బాబే బాధ్యత అని చెప్పి ఈరోజు మేము గట్టిగా చెప్తాం.